మీరు హైదరాబాదు నగరానికి వచ్చిండ్రు. మీరు ఎల్బీ స్టేడియంలో ఎప్పుడు కూడా ఊహించని విధంగా ఈరోజు మీరు అందరు ఇక్కడికి వచ్చిండ్రు. మీ టీచర్లు మిమ్మల్ని తీసుకొచ్చిండ్రు. ఇవాళ పండిత్ జవహర్లాల్ నెహ్రూ గారి జయంతి సందర్భంగా ఈరోజు బాలల దినోత్సవం మీ అందరి మధ్యలో కూర్చొని మనమందరం ఈరోజు నిర్వహించుకుంటున్నాం. దీనికి కారణం తెలంగాణలో వచ్చిన మార్పు, ప్రభుత్వంలో వచ్చిన మార్పు. ప్రభుత్వం అంటే ప్రజలకు అందుబాటులో ఉండాలి, ముఖ్యమంత్రి అంటే ప్రజలతో మాట్లాడాలి, ముఖ్యమంత్రి గారు మంత్రులు మీ బాధ మీ కష్టం తెలుసుకోవాలి, మీ అవసరాలను తీర్చాలి, మీ అధికారులు మీరు చదువుకుంటున్న పాఠశాలకు రావాలి. అందుకే ఈరోజు అధికారులను, ఎమ్మెల్యేలను, ఎంపీలను, మంత్రులను, ప్రభుత్వ సలహాదారులను అందరినీ కూడా మీ దగ్గరికి తీసుకొచ్చి అందరిని ఒక వేదిక మీద కూర్చోబెట్టి మీతోని రెండు గంటల నుంచి దాదాపుగా మూడున్నర గంటలు మా తెలంగాణ విద్యార్థిని విద్యార్థులు గొప్ప కళాకారులుగా ఈ వేదిక మీద పర్ఫార్మెన్స్ ఇవ్వడం ద్వారా లక్షలాది మంది తెలంగాణ విద్యార్థులకు ఒక స్ఫూర్తిగా నిలబడ్డారు. ఎప్పుడైనా ఎప్పుడైనా మీ రెసిడెన్షియల్ స్కూల్ పిల్లలు ఎల్బీ స్టేడియంలో పర్ఫార్మెన్స్ చేసిండ్రా? మీ కళల్ని ప్రదర్శించిండ్రా? ప్రదర్శించిండ్రా ఎప్పుడైనా? కానీ మీ రేవంత్ అన్న మీకోసం ఇంత గొప్పగా ఏర్పాటు చేసి మీలో ఉన్న కళాకారులను వెలికి తీసి తెలంగాణకు ఆదర్శంగా తీర్చిదిద్దాలి అని మీకు ఇవాళ అవకాశం ఇచ్చిన మాట వాస్తవం కాదా? అందుకే ఈరోజు మీ అందరిని కలవడం ద్వారా రాని మిగతా ఇరవై ఆరు లక్షలు, అదేవిధంగా ప్రైవేట్లో ముప్పై ఆరు లక్షలు, ఈ రెండు కలిస్తే దాదాపుగా అరవై లక్షల మంది విద్యార్థిని విద్యార్థులు ప్రభుత్వ ప్రైవేట్ పాఠశాలల్లో చదువుకుంటున్నారు. ఈ అరవై లక్షల మందే తెలంగాణ సమాజం. ఈ అరవై లక్షల విద్యార్థిని విద్యార్థులలోనే డాక్టర్లు, లాయర్లు, ఇంజనీర్లు, ఐఏఎస్లు, ఐపీఎస్లు, ఎమ్మెల్యేలు, ఎంపీలు తెలంగాణ రాష్ట్రానికి కాబోయే ముఖ్యమంత్రులు మీలోనే ఉన్నారు. మీరందరూ ఆకుంఠిత దీక్షతో గొప్పగా చదువుకోండి. ఇవాళ కొన్ని పాఠశాలల్లో, కొన్ని కాలేజీల్లో విపరీతమైన పోకడలు, గంజాయికి బానిసలు. ఈరోజు తెలంగాణ సమాజం వ్యసనాల వైపు వేగంగా పరిగెత్తుతున్నది. ఒకప్పుడు తెలంగాణ సమాజానికి ఏదైనా సమస్య వస్తే తెలంగాణ రైతాంగం కానీ, దళితులు కానీ, గిరిజనులు కానీ ఏదైనా వివక్షకు లోనైనప్పుడు ఉస్మానియా కాకతీయ యూనివర్సిటీల పిల్లలు తెలంగాణ సమాజానికి పట్టిన చీడను పీడను వదిలించడానికి వాళ్ళందరూ ఉద్యమ బాట పట్టిండ్రు. అరవై తొమ్మిదిలో తెలంగాణ ఉద్యమం కావచ్చు, డెబ్బై రెండులో నక్సల్బరీ ఉద్యమం కావచ్చు, మళ్ళీ తొంభై నాలుగులో తెలంగాణ ఉద్యమం కావచ్చు. ఈనాటి తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్ర సాధనలో సమిధలైన శ్రీకాంతాచారి, ఈశాన్ రెడ్డి, వేణుగోపాల్ రెడ్డి, కానిస్టేబుల్ కిష్టయ్యలు, యాదయ్యలు ఉస్మానియా కాకతీయ యూనివర్సిటీల నుంచి వచ్చిన వాళ్ళే. ఇవాళ అట్లా సమాజం యొక్క సమస్యల్ని, సమాజం యొక్క రుగ్మతల్ని తీర్చిదిద్దడానికి వాటిని వాటి మీద పోరాటం చేసిన యూనివర్సిటీలు ఇవాళ గంజాయికో డ్రగ్స్కో బానిసలయ్యే పరిస్థితి వచ్చింది. మీరు యుక్త వయసులోకి వస్తున్నారు. ఈరోజు సమాజంలో ఏ సమస్య ఉందో మీతో పంచుకోవాల్సిన బాధ్యత నా మీద ఉన్నది. మీ తల్లిదండ్రులు, మా తల్లిదండ్రులు వ్యసనానికి బానిసలై తాగుడు ఒక వ్యసనంగా మారి మధ్యతరగతి చిన్న తరగతి కుటుంబాలను చిన్నాభిన్నం చేస్తుంటే తాగుడే ఒక సమస్యగా ఉన్న సందర్భంలో చదువుకుంటున్న విద్యార్థిని విద్యార్థులు ఈరోజు గంజాయికి బానిసలయ్యే పరిస్థితి రాష్ట్ర